HIT TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit TV. గత 10 సంవత్సరాల నుంచి ఆంధ్ర రాష్ట్రానికి సరిగ్గా 5,000 కోట్లు కూడా రాని పరిస్థితిలో, అండ్ ఇప్పుడు అదే ఆంధ్ర రాష్ట్రానికి పార్లమెంట్ సాక్షిగా యూనియన్ బడ్జెట్లో 50,000 కోట్లకు పైగా మన ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నాయంటే ఎంత గర్వకారణం. ఆ క్రెడిట్ గోస్ టు చంద్రబాబు నాయుడు గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే వీళ్ళిద్దరూ గట్టిగా కష్టపడ్డారు అండ్ పవన్ కళ్యాణ్ గారు బాగా కష్టపడ్డారు. పవన్ కళ్యాణ్ గారు కనుక లేకపోతే ఇది మొత్తం ఇప్పుడు జరిగేది కాదని మనం అనుకోవచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఉండి బీజేపీ టీడీపీ ఇద్దరు కలవని పరిస్థితిలో పవన్ కళ్యాణ్ గారు ఉండి మధ్యన ఒక వారధిలాగా ఆయన ఉండి వీళ్ళిద్దరిని కల్పించి ఒక మంచి మెజారిటీ తీసుకొచ్చారనమాట. ఈవెన్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా మంచి ఒక కూటమిని ఎన్నుకున్నారనమాట. So according to last 10 years మనం చూసుకుంటే కనుక సరిగ్గా మన ఆంధ్ర రాష్ట్రానికి ఒక 5,000 కోట్లు కూడా ఇవ్వని పరిస్థితులు, అండ్ ఇప్పుడు 15,000 కోట్ల రూపాయలు కేవలం అమరావతి కోసమే, అమరావతి డెవలప్మెంట్ కోసమే కేటాయించారంటే అది ఎంత గర్వకారణం. అండ్ ఏదైతే ఇప్పుడు బడ్జెట్ జరిగిందో పార్లమెంట్లో దాన్ని బేస్ చేసుకొని అసెంబ్లీలో ఇప్పుడు మన ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఇప్పుడు వీళ్ళిద్దరూ నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు చెప్పారనమాట. ఎందుకంటే ఏదైతే ఇప్పుడు జరిగిన సంఘటనలు ఉందో పార్లమెంట్లో యూనియన్ బడ్జెట్ ఏదైతే మీరు విన్నారో, నిర్మలా సీతారామన్ గారు ఏదైతే చెప్పారో ఆంధ్ర రాష్ట్రానికి అమరావతికి 15,000 కోట్ల రూపాయలు ఇస్తున్నాం అండ్ పోలవరం పూర్తి స్థాయిలో మేమే ఖర్చు పెట్టుకొని మేమే పోలవరం మేమే పూర్తి చేస్తామని అన్నారు. ఈవెన్ పోలవరం ప్రాజెక్ట్ అనేది ఆంధ్ర రాష్ట్ర రైతులకి చాలా ఇంపార్టెంట్ అని మేము గ్రహించి అందుకే పోలవరంకి ఇప్పుడు గట్టిగా 100% నిధులు మేము పోలవరం కేటాయిస్తాం. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ పోలవరం అనేది మేము కంప్లీట్ చేస్తామని నిర్మలా సీతారామన్ గారు అన్నారు. సో ఇంకోటి ఏంటంటే వైజాగ్ చెన్నై కారిడార్ ఇండస్ట్రియల్ కారిడార్గా వైజాగ్ టు చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్గా మేము చేస్తాము అని వాళ్ళు అనడం జరిగింది. అండ్ బెంగళూరు టు హైవే అది కూడా ఇండస్ట్రియల్ కారిడార్ అని మేము చేస్తాము అనడం జరిగింది. అండ్ ఈవెన్ వెనుకబడిన జిల్లాలు ఏదైతే ఉన్నాయో రాయలసీమ కానీ, ప్రకాశం కానీ, కోస్టల్ జిల్లాలు ఏదైతే కొన్ని వెనకబడిన జిల్లాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళన్నిటికీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది మేము డెవలప్ చేస్తాం. ఏదైనా తాగునీరు కానీ సాగునీరు కానీ అలాంటివి మేము కల్పిస్తామని, దానికోసం నిధులు ఇస్తామని కేంద్ర ప్రభుత్వం నిర్మలా సీతారామన్ గారు అన్నారు. ఇంకోటి ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది బాగా డెవలప్ చేస్తామని అన్నారు ఆంధ్ర రాష్ట్రంలో. ఎందుకంటే పెట్టుబడులు రావాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది మెయిన్ కావాలి. వాటర్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, రోడ్ కానీ, రైల్వేస్ కానీ ఇలాంటివి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఉన్నాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ప్రతిదీ మేము డెవలప్ చేస్తామనేది నిర్మలా సీతారామన్ గారు చెప్పడం జరిగింది. సో గత 10 సంవత్సరాలు చూసుకుంటే కనుక ఓవరాల్ ఈరోజు ఏం జరిగింది, ఆంధ్ర రాష్ట్రానికి ఒక వరాల వర్షమే కనిపించారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 2014 నరేంద్ర మోడీ గారు గవర్నమెంట్ ఫామ్ చేశారు. ఫామ్ చేసిన తర్వాత ఇప్పుడు వీళ్ళ కూటమే ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. కానీ బీజేపీకి అక్కడ ఆల్రెడీ మ్యాజిక్ ఫిగర్ టచ్ అయింది కాబట్టి మన ఎంపీల మద్దతు వాళ్ళకి అవసరం పడలేదు. అప్పుడు ఆంధ్ర రాష్ట్రం ఎక్కువ కనిపించలేదు అనమాట. నెక్స్ట్ 2019లో టీడీపీ బీజేపీ అనేది దూరం అయింది. జనసేనగా సోలోగా పోటీ చేసింది. అందుకే ఈవెన్ బీజేపీకి కూడా ఒక మ్యాజిక్ ఫిగర్ కంటే ఎక్కువ నెంబర్ వచ్చింది. అందుకని అప్పుడు ఆంధ్ర రాష్ట్రం అనేది కనిపించలేదు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా 3 రాజధానులను పెట్టి అప్పుడు మొత్తం ఒక క్యాపిటల్ లేని రాష్ట్రమే పరిపాలించారనమాట. అండ్ ఇప్పుడు 2024 ఏదైతే ఎలక్షన్లు జరుగుతున్నాయో అప్పుడు జనసేన, టీడీపీ, బీజేపీ ముగ్గురు కూటమిగా ఫామ్ అయ్యి ఒక మంచి నెంబర్ అనేది తీసుకొచ్చారు. అండ్ ఇప్పుడు ఒక మంచి పరిణామమే అనుకోవచ్చు. బీజేపీకి మన ఆంధ్ర రాష్ట్ర ఎంపీలు వాళ్ళకి కావాల్సి వచ్చింది. దాదాపుగా 16 ఎంపీలు అనేది బీజేపీకి ఇవ్వడం జరిగింది. దాంతోనే ఆయన గవర్నమెంట్ ఫామ్ చేయడం జరిగింది. దానివల్ల ఒక మంచి సూచకమైన చెప్పుకోవచ్చు. ఆంధ్ర రాష్ట్రానికి ఇన్ని వేల కోట్ల రూపాయలు మనకు వస్తున్నాయి. అండ్ ఇదే సంవత్సరంలో దాదాపుగా ఒక 50,000 కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నాయి. కేంద్రం అనేది మనకి సహాయం చేయడం జరుగుతుంది. సో ఇదే బేస్ చేసుకుని చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, వీళ్ళిద్దరూ నరేంద్ర మోడీ గారికి thanks అని చెప్పారు. ఈవెన్ నిర్మలా సీతారామన్ గారు ఏమన్నారంటే, ఈ డబ్బులే కాదు ఇంకా ఆంధ్ర రాష్ట్రానికి ఎటువంటి హెల్ప్ కావాలన్నా ఆ కేంద్ర ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ అనేది రెడీగా ఉంది ఆంధ్ర రాష్ట్రానికి హెల్ప్ చేయడానికి అని నిర్మలా సీతారామన్ గారు అనడం జరిగింది. సో ఏదైతే మనం చూసాం ఈరోజు అసెంబ్లీ చూసాం, అంటే పార్లమెంట్ చూసాం, ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, గత 5 నుంచి 10 సంవత్సరాల నుంచి ఏదైతే కష్టపడ్డారో వాళ్ళందరూ దాదాపుగా ఫలించారే అని అనుకోవచ్చు. ఎందుకంటే ఇన్ని వేల కోట్ల రూపాయలు 10 సంవత్సరాల నుంచి రాలేదు, కానీ ఇప్పుడు వచ్చింది. సో ఇది ఒక మంచి సూచకమే అని చెప్పుకోవచ్చు. అండ్ చూద్దాం ముందు ముందు ఎలాంటి సంఘటనలు అవుతాయి, ఎలాగవుతాయి, ఏంటి అనేది. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.